Happy new year. ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా, అందుకని చెప్పేసి అడ్వాన్స్గా ముందే చెప్తున్నాను. అయితే మా వాళ్ళది కాంట్రాక్ట్ అయిపోయిందని చెప్పేసి థర్టీ ఫస్ట్ అని చెప్పేసి మళ్ళీ దావత్ చేస్తున్నారు. రండి చూపిస్తే ఏమేమి చేస్తున్నారు. మొత్తం బిజీగా ఉన్నారు మళ్ళీ అంతా ఇంజనీర్ మొత్తం.
এইটার দরকার নাই।
একদিনের রুবা, একদিনের রুবা।
একদিন কেমনে কি এখন কি
আড়াইটা না?
ఏ పూరా కట్ చేసినాం ఇవన్నీ.
আড়াইটা।
ও আড়াইটি
పార్టీ ఉంది కదా, పార్టీలు వేయాలి ఇవన్నీ.
কত?
అంతా కట్ చేస్తా ఉన్నాం మేము.
কয়টা বলতে
দশটা রুবা, এটা হিসাবটা বেশি
అందరు బంగులు మొత్తం బిజీగా ఉన్నారు అంతా.
হ্যাঁ, আপনি বুঝেন না?
అదే ఏదో ఎంత పెద్ద బస్సాన్ని పెట్టుకొని రెడీ చేస్తున్నాం మా వాళ్ళు వండుతున్నాం మటన్.
হ্যাঁ, আপনি হচ্ছেন আমার মতো।
ఎట్లా కలుపుతున్నాడు మొత్తం. నీకు చావలు కూడా ఎలా కలుపుతున్నాం మావాడు. అన్నీ రెడీ చేసినాం ప్రజెంట్ దావత్ కోసము.
పూరీలా చెప్పండి.
Subscribe my videos. Thank you. Sub please support me.